గవర్నమెంట్ బాగా చేసింది, మళ్ళీ గవర్నమెంట్ రావాలి ఏదనుకుంటారు మీరు?
గవర్నమెంట్ అనేది ఇది అది అని ఏం కోరుకోవట్లే, కానీ ప్రభుత్వ ఉద్యోగులు సామాన్యులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటే న్యాయం జరిగినోడికి మా ఇంకా బాగానే జరుగుతుంది, కానీ పాపం అన్యాయం జరిగినోడికి న్యాయం ఏడ జరగట్లే.
మరి ఎట్లా దీనికి పరిష్కారం?
పరిష్కార మార్గం ఏందనంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అధికారులు అందరూ కూడా అట్టడుగు వర్గాల్లో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా అందరితో పాటు సమన్యాయం జరిగేటట్టు చూస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
అంటే ఇప్పుడు నెక్స్ట్ టీఆర్ఎస్ఏ రావాలనుకుంటారా లేదా వేరే గవర్నమెంట్ వస్తే మార్పులు వస్తా?
ఎప్పుడు పార్టీ పరంగా మీరు మేము చెప్పనీకి మనము అర్హులం కాదు. ఎందుకంటే ప్రజల అభిప్రాయము, ప్రజల చేతిలో ఉన్నటువంటి ఓటు అనే ఆయుధాన్ని ఎప్పుడు ఏ విధంగా వాడాలో ప్రజలకే తెలుసు. అది మనకంటే కూడా వాళ్ళకి ఎక్కువ తెలుసు కాబట్టి మనం దాన్ని నిర్ణయించలేం.
ఇప్పుడు సచివాలయం కట్టిర్రు కొత్తది, దాని మీద ఏం చెప్తారు అభిప్రాయం?
సచివాలయము అది ప్రజలకు అవసరమైనది, అది చాలా మంచి పని. అది
మంచి పని.
ప్రజలకి పరిపాలన సౌలభ్యం కావాలంటే ఒక వ్యవస్థ అనేది ఉండాలి కదా.
ఇప్పుడు దానికి 1000 కోట్లు ఖర్చు పెట్టి కట్టిర్రు, అంత అవసరమా అంటారు దాన్ని?
డబ్బు ఎంత ఖర్చు పెట్టిన అనేది కాదు, అక్కడ అవసరాన్ని బట్టి అది నిర్మాణం చేయాలి కాబట్టి చేశారు.
దానివల్ల ఉపయోగమే కానీ నష్టమేం లేదు.
దానికి డబ్బు ఎంత మరి మనకి పరిపాలనా వ్యవస్థ బాగుండాలంటే మనకి అన్నీ కూడా పర్మనెంట్గా ఉండాలి కదా.
ఇప్పుడు ఎట్లున్నాయి టీఆర్ఎస్ పథకాలు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ?
ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ అవి ప్రజల వరకు చేరట్లేదు.
చేరట్లేదు.
ప్రజలలోకి చేరి ప్రజలకి ఆ ఫలితాలు అందితే మనం సాధించుకున్న తెలంగాణకు ఉపయోగం.
ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ఏ రావాలంటారా?
నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పనండి. అది
సరే, ఏదో వచ్చినా ప్రజలకు మాత్రం మంచి చేయాలి.
ప్రజలకి న్యాయం చేసే పార్టీ, ప్రజల వంతున పోరాడే పార్టీ అనేది అధికారంలోకి రావాలని కోరుకుంటాం.
ఏదైనా అంతే మంచిది. Thanks.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.